కమ్మని కబుర్లకి మరొకసారి స్వాగతం. ఈ రోజుల్లో అతి కష్టమైన పని ఏంటో తెలుసా? ఏ విషయానికైనా పూర్తి బాధ్యత తీసుకోవటం. అతి సులువైన విషయం ఏంటంటే బ్లేమ్ గేమ్లో పడటం, తప్పంతా పక్కవారి మీద, పరిస్థితుల మీద నెట్టేయటం. ఏ విషయంలోనైనా తాము పూర్తి బాధ్యత తీసుకుంటేనే పరిష్కారానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే ఒకరి మీద మరొకరు నింద వేసుకుంటూ పోతే పరిష్కారం మాట అటుంచి మనస్పర్ధలకి పెద్దపీటలు వేసినట్టు అవుతుంది. ఒక సినిమా ఫెయిల్ అయితే ఆ బాధ్యత దర్శకుడికి అంటగడతారు. అందరికంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే హీరో తన తప్పు ఒప్పుకోడు, ప్రేక్షకులకి టేస్ట్ లేదంటాడు. కాకపోతే హీరోయిన్ది ఐరన్ లెగ్ అంటాడు తప్ప తనని తాను మార్చుకోడు. ఇక హీరో గారి సుపుత్రులు చేసిన సినిమాలైతే వరుస పెట్టి ఫెయిల్ అవుతున్నా మళ్ళీ మళ్ళీ అతన్నే పెట్టి అలాంటి సినిమాలే తీస్తారు. అలాగే ఒక రాజకీయ నాయకుడు ఫెయిల్ అయితే ఉచిత పథకాలు తీసుకుని ఓటు వేయని ఓటర్స్ని నిందిస్తారు తప్ప తమని తాము సరిదిద్దుకోరు. తల్లిదండ్రులు పిల్లల పెంపకంలో, వారి ఎదుగుదలలో పూర్తి బాధ్యత తీసుకోకుండా విద్యా సంస్థల్ని, మారిన టెక్నాలజీని, సెల్ ఫోన్లని, ఇంటర్నెట్లని నిందిస్తారు. నిజమే, వాటి ప్రభావం తప్పకుండా ఉంది. కానీ మన బాధ్యత ఎంత ఉంది అని ఆలోచించరు. ఉదయాన్నే లంచ్ బాక్స్ పెట్టామా, స్కూల్ బస్ ఎక్కించామా, ఫీజులు కట్టామా, ఇదే చూస్తారు. స్కూల్ తర్వాత ఇంకా స్టడీ అవర్స్ ఎక్కువ గంటలు పెట్టమని రిక్వెస్ట్ చేసేది కూడా ఈ పేరెంట్సే. మా పిల్లాడి ఇంట్లో చదవటం లేదండి, సెల్ ఫోన్ పెట్టుకుని కూర్చుంటున్నాడు, ఇంకో గంట మీరే ఉంచుకుని చదివించండి, మార్క్స్ బాగా తెప్పించండి, క్లాస్ ఫస్ట్ రావాలి సుమా, లేదంటే స్కూల్ మార్చేస్తాను అని సంస్థల్ని బెదిరిస్తారు. ఒక్క పిల్లవాడిని మనం ఇంట్లో కూర్చోపెట్టుకుని చదివించలేము. వేల మందిలో మనవాడిని జాగ్రత్తగా వాళ్ళు చూసుకోవాలి, మార్కులు తెప్పించాలి. అందుకే వాళ్ళు మార్కులు కుమ్మరిస్తున్నారు. అది చూసి మరికొందరు ఆ సంస్థల్లో చేరుతున్నారు. నిజంగా ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. సీని డీగా మార్చి మార్కులు కలపటం ఎంతసేపు? ఒక్క గంట మీ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని చదివిస్తే వాళ్ళ నిజమైన స్టాండర్డ్ ఏమిటో తెలుస్తుంది. 1వ తరగతి చదివే పిల్లల్ని కూడా డిగ్రీ చదివిన తల్లి ట్యూషన్కి పంపిస్తుంది. ఎగ్జామ్స్ వస్తున్నాయి, బాగా చదివించండి, చదువు అయ్యే వరకు ఇంటికి పంపించకండి, ఇంట్లో చదవడు అంటుంది. తన సీరియల్స్ అన్నీ అయ్యాకే వాడు ఇంటికి రావాలి. తండ్రి తన ఆఫీస్ తర్వాత ఫ్రెండ్స్ ఎంటర్టైన్మెంట్లు అయ్యాక ట్యూషన్ ఫీజు కట్టి పిల్లాన్ని ఇంటికి తీసుకొస్తాడు. వాడింత తిండి తిని పడుకుంటాడు. ఎవరికీ టైం లేదు వాడితో గడపటానికి. తెల్లారులేస్తే మళ్ళీ అదే రొటీన్ మొదలు. పేరెంట్స్ ఇద్దరూ సంపాదిస్తే ఇంకాస్త మంచి స్కూల్లో, మంచి కాలేజీలో లేదా ఏసీ హాస్టల్లో వేస్తారు. కానీ పరిస్థితి మాత్రం ఇంతే. ఇలా పేరెంట్స్కి దూరం అయిపోతూ, ఫ్రెండ్స్కి దగ్గర అయిపోతూ, టెక్నాలజీలో మునిగి తేలుతూ, సెల్ ఫోన్లో కలిసి జీవిస్తున్నారు మన విద్యార్థులు. అందుకే స్వయం ప్రకాశం ఉన్న కొందరే సూర్యునిలా ప్రకాశిస్తున్నారు. అది కూడా కెరీర్లో, సంపాదనలో మాత్రమే, హ్యూమన్ వాల్యూస్లో మాత్రం కాదు.
చదువులు సంపాదనకి, విదేశాలు వెళ్ళటానికి మార్గాలు. పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ హోమ్కి, పిల్లలు హాస్టల్కి కావాలంటే బెస్ట్ ఇన్స్టిట్యూషన్లో చేర్పిస్తాం, ఎక్కువ పే చేస్తాం అంటారు. ఇలా ముందు తరాలు మారటానికి పేరెంట్స్ బాధ్యత ఎంత? బ్లేమ్ గేమ్ వద్దు, నిజాయితీగా ఆలోచించండి. ఎటూ ఉండేది ఒకరిద్దరు పిల్లలే. వాళ్ళని తల్లిదండ్రులు ఇద్దరూ దగ్గర కూర్చోబెట్టుకుని చదివించుకోలేరా? ప్రైమరీ క్లాసెస్ కూడా చెప్పుకోలేరా? హై స్కూల్లో కొన్ని సబ్జెక్టులు రావు, మిగిలిన సబ్జెక్ట్స్ మాట ఏంటి? మొత్తంగా వారి బాధ్యత బయట వారి మీద వదిలేయటం ఏమిటి? మార్కులు వెనుక ఈ పరుగులేంటి? నువ్వు పరిగెట్టు నీ పిల్లలతో, మరొకరిని ఎందుకు ఆ బాధ్యత అప్పచెప్తున్నావు? కొందరు పేరెంట్స్ నిజంగా బిజీగా ఉంటారు, కానీ అందరూ అదే పందాలో వెళ్తున్నారు. గుంపుని అనుసరించడం వల్ల ఎవరు బాగుపడుతున్నారు? మీ పిల్లల? వారిని మిమ్మల్ని నిచ్చెనలుగా చేసి ఎదుగుతున్న సంస్థల? మీ పిల్లల ఎదుగుదలలో, సంస్కారంలో పూర్తి బాధ్యత తీసుకుని అయినా వారు ఎదగకపోతే అప్పుడు నిందించండి. బాధ్యతనంతా పక్కవారి మీద ఎల్కేజీ నుండి తోసేసి ఫీజులు కడుతున్నాం కదా అని వారిని అడిగితే పేనుకు పెత్తనం ఇచ్చినట్లే ఉంటుంది. పిల్లలు, వారి ఎదుగుదల, రోల్ మోడల్స్, విలువలు, సాంప్రదాయం, సంస్కారం అన్నిటికీ 50% బాధ్యత తల్లిదండ్రులదే. తల్లిదండ్రులే వారిని అర్థం చేసుకోకపోతే జీతాలకి పనిచేసి టీచర్స్ ఏం అర్థం చేసుకుంటారు? టెక్నాలజీ ప్రపంచంలో పీర్ ప్రెషర్స్తో, టీనేజ్ హార్మోన్స్తో, టీచర్స్ గద్దింపులతో, పెరిగిపోయిన చదువులు సిలబస్లతో, పోటీ పరీక్షలతో గందరగోళంగా మారిన వాళ్ళ భవిష్యత్తు రెపరెపలాడుతుంటే అమ్మా నాన్నలుగా రెండు చేతులు అడ్డుపెట్టి ఆ దీపాన్ని ధీటుగా వెలిగేలా, నలుగురికి దారి చూపేలా వెలగనిచ్చే బాధ్యత తల్లిదండ్రుల మీద లేదా? ఉందనుకుంటే ఒక్కసారి ఆలోచించండి. నమస్కారం. మీ లత పెమ్మరాజు.